NIPUN ప్రతిజ్ఞ. విద్యార్థులందరూ 2026-27 విద్యా సంవత్సరం నాటికి చదవడం, రాయడం, లెక్కించడం వంటి పునాది నైపుణ్యాలను పూర్తిగా సాధించేలా కృషి చేస్తామని, రెండవ తరగతి పూర్తి చేసే నాటికి పిల్లలందరూ అర్థం చేసుకుంటూ చదవడానికి, ప్రాథమిక గణిత సమస్యలను పరిష్కరించడానికి అవసరమైన నైపుణ్యాలను అందించడానికి మేము నిత్యం శ్రమిస్తానని, చిన్నారులలో జిజ్ఞాస, చర్చ, ఆలోచన, ఆవిష్కరణలకు అవకాశం కలిగించేందుకు అమూల్యమైన పాఠశాల వాతావరణాన్ని అందించేందుకు మేము తోడ్పడతామని, మన దేశ భవిష్యత్ నిర్మాణంలో ప్రతి విద్యార్థి భాగస్వామ్యులను చేయడానికి అవసరమైన విద్యా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అందించడానికి మేము నిత్యం శ్రమిస్తానని, ప్రతి విద్యార్థిలో పునాది అభ్యసన నైపుణ్యాలను సాధించి NIPUN లక్ష్యాలను నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Like, comment, and subscribe.